హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nadecreations. ఈరోజు వీడియోలో మనం ఈ వింటర్ సీజన్లో వచ్చే చాలా సమస్యలకి ఉసిరికాయలతో ఒక మంచి హోమ్ రెమెడీని అయితే మనం తయారు చేసుకుందాం. మనకి ఈ సీజన్లో ఎక్కువగా దగ్గు, జలుబు, గొంతు నొప్పి అన్నీ వస్తూ ఉంటాయి కదా. వీటి కోసం మనం అన్నిటికీ మెడిసిన్స్ కోసం పరిగెత్తకుండా ఇలా ఉసిరికాయలతో ఒక మంచి హోమ్ రెమెడీని అయితే మనం రెడీ చేసుకోవచ్చు. మరి ఆ హోమ్ రెమెడీయే ఉసిరికాయ పప్పు. ఇదైతే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి ఈ సీజన్లో ఎక్కువగా ఉసిరికాయలు వస్తుంటాయి కాబట్టి వీటితో మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనివల్ల మనకి న్యాచురల్గా సి విటమిన్ వస్తుంది, డైజెషన్ బాగుంటుంది, గొంతులో గరగర తగ్గుతుంది, అన్నిటికంటే ముఖ్యంగా సైడ్ ఎఫెక్ట్లు ఏవి ఉండవు. వీటిని మనం ఎన్నైనా యూజ్ చేసుకోవచ్చండి. దీన్ని నోట్లో వేసుకొని చప్పరిస్తే చాలా బాగుంటుంది, నోటికి మంచి టేస్ట్ వస్తుంది. మరి ఎంతో టేస్టీగా ఈజీగా ఈ ఉసిరికాయ పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూసేద్దాం. ఇలా ఉసిరికాయని తీసుకొని ఈ నైఫ్తో ఇలా గీతల్లా ఉన్న చోట చక్కగా ఇలా ఒక ఘాటు పెట్టండి. నెక్స్ట్ అదే రెండో గీత దగ్గర ఘాటు పెట్టేస్తే మనకి ఈజీగా చూడండి ఇలాగా పీస్ అనేది మనకి చక్కగా వచ్చేసింది కదా. ఇలా మొత్తం వీటిని తీసేసుకోవడమే, చాలా ఈజీగా మనకి వచ్చేస్తాయి. ఇలా మొత్తం ఈ కాయలన్నిటికీ ఇలా తీసేసుకుందాం. చూడండి, ఇలా అయితే నేను చిన్న చిన్న ముక్కలా కట్ చేశాను చూసారా. ఇలాగా కట్ చేసుకుంటే మనకి సరిపోతుంది. ఇలా ఇప్పుడు కట్ చేసిన ఈ ముక్కల్లో కొద్దిగా సాల్టు, అలాగే కొద్దిగా పసుపు, ఒక స్పూన్ వరకు ఇలాగా వాముని కొద్దిగా ఇలాగా క్రష్ చేసి వేసేయండి. ఫ్లేవర్ అనేది చక్కగా పడుతుంది. ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు ఈ ముక్కలు మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీని మీద ఇలా ఒక మూతను పెట్టేసుకుని ఓవర్ నైట్ ఇలాగా ఉంచేయండి. చూడండి, మనకి ముక్కలు అనేవి చక్కగా ఊరిపోయాయి. అలాగే మనకి కొద్దిగా వాటర్ అనేది వచ్చి ఉంటుంది, అంటే మనకి ముక్కలకి ఉప్పు అనేది చక్కగా పట్టేసింది. ఇప్పుడు ఈ ముక్కల్ని ఇలా ఒక స్టీల్ పళ్ళెంలో వేసేసుకోండి. వాటర్ ఏమీ తీయాల్సిన అవసరం లేదు. స్టీల్ పళ్ళెంలో వేసేసి ఇలా కొద్దిగా స్ప్రెడ్ చేసేసుకొని మంచి ఎండలో ఈ ముక్కలన్నీ గలగలాడేంత వరకు ఆరబెట్టుకోవాలి. అంటే దీంట్లో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయి మనకి పొడిగా ఈ ముక్కలు అనేవి రావాలి. అంతవరకు మంచి ఎండలో ఎండబెట్టుకోండి. చూసారు కదా, ఈ ఉసిరికాయలను మనం ఇలాగా మంచి ఎండలో పెట్టుకొని ఇలా గలగలలాడేంత వరకు ఆరబెట్టేసుకుంటే వీటిని త్రూ అవుట్ ఇయర్ మనం స్టోర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా వీటిని ఏ వయసు వాళ్ళైనా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇది చాలా బాగుంటుంది. మరి ఈ రెమెడీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని యూజ్ఫుల్ వీడియోస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.